దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఆగమన కాల రెండో ఆదివారములో ప్రవేశించి ఉన్నాం. ఈ ఆగమన కాలం అనగానే మనకు గుర్తొచ్చేది యేసుక్రీస్తు ప్రభు పండగకు మనమందరం సిద్ధపడుతున్నామని. మరి యేసుక్రీస్తు ప్రభువునకు పండగకు అండ్ జన్మదినానికి సిద్ధపడుతున్న మనము మన యొక్క అంతర్గతాలను, మన యొక్క బాహ్య జీవితాన్ని ఒకసారి గుర్తు చేసుకొని జీవించాలి. మరి ఈ యొక్క ఆగమన కాలం అనగానే నిరీక్షణ కాలమని, మరి కృపాకాలమని, ఆశీర్వాద కాలమని చెప్పుకుంటూ ఉంటాం. అందరికీ తెలిసిందే. మరి అందరికీ తెలిసిన ఈ యొక్క కృపాకాలములో మరి ఈరోజు బారూకు ప్రవక్త మొదటి పట్టణం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ బారూకు ప్రవక్త ప్రియ సహోదరి సహోదరులారా, ఇర్మియా ప్రవక్త దగ్గర సమకాలికుడిగా లేకపోతే కార్యదర్శిగా పనిచేశాడు. ఈయన ఇర్మియా ప్రవక్తకు మంచి స్నేహితుడిగా చెప్పబడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బాబిలోనియాలో వారు పాటులు పడుతూ ఉన్నప్పుడు, కష్టపడుతూ ఉన్నప్పుడు, బానిసత్వంలో మగ్గుతూ ఉన్నప్పుడు, బానిసత్వంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఈ ఇరువురు చేయి చేయి కలిపి ఇశ్రాయేలు ప్రజలకు చేసిన గొప్ప కార్యాలను మనకు చరిత్ర మనకు బోధిస్తుంది. ఒకసారి ఈ యొక్క బారూకు గ్రంథ నైవేద్యం ఏమిటి అని అంటే ప్రియ సహోదరి సహోదరులరా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బానిసత్వంలో మగ్గుతూ ఉన్నప్పుడు, బానిసత్వంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు బారూకు ప్రవక్త ద్వారా వారికి విడుదల కావాలని, వారిని రక్షించాలని తలంచాడు. ఈ తలంపులోని ప్రియ సహోదరి సహోదరులరా, బారూకు ప్రవక్త వారికి సహాయపడటానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఈ సిద్ధపాటులో ప్రియ సహోదరి సహోదరులరా, వారందరిని కూడా ఆ బాబిలోనియా నుండి నూతన యెరూషలేముకు నడిపించు మార్గములో వారిని ఎండవేడిమికి, మరి కష్టాలకు గురి కాకుండా ఉండటానికి మరి వారికి దేవుడు నునుపైన మార్గాలను ఏర్పరిచాడట. వారికి దేవుడు ఎత్తు పొలాలన్నీ కూడా శుభ్రం చేశాడట ప్రవక్త ద్వారా. మరి ఎన్నో చెట్లు వారికి నాటించి ఆ యొక్క చెట్ల నీడలలో ప్రజలు తమ యొక్క స్వదేశము, లేకపోతే తమ యొక్క ఆ పాలు తేనెలొలికే ప్రదేశమునకు, లేకపోతే నూతన యెరూషలేములకు చేరుకోవాలని ఆకాంక్షతో దేవుడు వారిని ముందుకు నడిపించాడట. ఈ విధముగా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ యొక్క బారూకు గ్రంథము చిన్న చిన్న ప్రతుల నుండి సేకరించబడినదిగా చెప్పబడుతూ ఉంది. అదే విధముగా ఈ యొక్క బారూకు గ్రంథం, ప్రియ సహోదరి సహోదరులరా, ముఖ్యమైనటువంటి నేపథ్యం ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజల మనోభావాలను మార్చుకోవాలని, ఇశ్రాయేలు ప్రజల సిద్ధాంతాలను మార్చుకోవాలని, ఇశ్రాయేలు ప్రజల మనోపరివర్తన కావాలని, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రాయశ్చిత్తపడాలని, ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ప్రాయశ్చిత్తపడి దేవుని చెంతకు చేరాలని బారూకు ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నటువంటి ప్రవచనాలు. ఈ ప్రవచనం అంతా కూడా ప్రియ సహోదరి సహోదరులరా, ఒక పద్య నేపథ్యములో ఆయన రాయబడి ఉన్నది. ఈ పద్య నేపథ్యంలో రాయబడిన దానంతా కూడా దేవుడు ఎలాంటి వాడు, ఎలాంటి కరుణ ప్రేమ చూపించేవాడని బారూకు ప్రవక్త వారికి ప్రవచిస్తూ, ఆ బారూకు ప్రవక్త వారిని ఏమంటున్నాడంటే, ప్రియ సహోదరి సహోదరులరా, మీ హృదయాలను మార్చుకుని దేవుడి వైపు మరలండి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి ఒక విన్నపం ఏంటంటే, మనం చూసుకోవాల్సింది ఒక విన్నపం ఏంటంటే, మనమందరము కూడా మన హృదయాలను మార్చుకోగలుగుతున్నామా? మరి యేసుక్రీస్తు ప్రభు పండగ జన్మదినమునకు సిద్ధపడుతున్న మనము మన హృదయాలను మార్చుకొని యేసు ప్రభుకు దగ్గర కాగలమా అనేది బారూకు ప్రవక్తతో మరి ఇశ్రాయేలు ప్రవచించిన విధముగా మనము కూడా ఈరోజు ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటూ జీవించడానికి సిద్ధపడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం అనుకుంటాము, వాడుకగా మనము చేసేది ఏంటంటే వాడుకగా వాక్యమును చదువుతాము, వాస్తవముగా దానిని ఆచరించము, దాని భావం మర్చిపోతాము. ఆచారముగా ఆలయముకు మనం వెళ్తామే కానీ ఆచరణలో ఆజ్ఞలను మనం మర్చిపోతాము. తుదకు ఆ స్వామి వాక్యమును మనము తెలుసుకోలేకపోతూ ఉన్నాము. మరి నిన్ను నీవు ఆలయముగా మార్చుకొని, నిన్ను నీవు దేవునికి ఆలయముగా మార్చుకొని, ఈ ఆలయములో దేవుని యొక్క జన్మదినము రోజున నీవు స్థానాన్ని ఇవ్వగలుగుతావా? అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులరా, వేదనలో దేవుని యొక్క వేదాన్ని మనం పాటిస్తాం. వేదనలో దేవుని యొక్క వేదాన్ని మనం పాటిస్తాం, కానీ వేడుకలో ఆయన నామమును మర్చిపోతాము. స్వార్థ చింతనలతో మనము స్వామి నిన్ను తలచితిమి అని అంటాము. స్వార్థ చింతనలతో మనము స్వామి నిన్ను మరచితిమి అని మనం విలపిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్ని మన యొక్క జీవితాలలో ఉన్నటువంటివే. కానీ బారూకు ప్రవక్త వారికి ప్రవచించిన ఆ ప్రవచనాలు వారికి కళ్ళకు కట్టినట్టుగా, వారికి చెప్పినట్లుగా, వారికి హృదయాలకు తాకినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, వారందరూ కూడా వారు తమ తమ ప్రాంతాలను వదిలిపెట్టేసేసి, తమ తమ ప్రాంతాలను వదిలిపెట్టేసేసి కొందరు వారి యొక్క పరిస్థితులలో జీవిస్తూ ఉన్నప్పుడు, వారి యొక్క ఆచారాలను పాటిస్తూ ఉన్నప్పుడు, వారి యొక్క జీవితాన్ని వారు మరలా పాటించాలని అనుకున్నప్పుడు ఏం చేశారంటే వారు తమ తమ ఆ నిర్మాణాలను వారు చేసుకున్నారు. ఆ నూతన యెరూషలేములకు దేవుడు నడిపిస్తాడనే ఆ ఆకాంక్ష వారిలో కట్టుకొని పోయింది. ప్రియ సహోదరి సహోదరులరా, అవును, ఇశ్రాయేలు ప్రజలనే కాదు, మరి మిగతా జనాన్ని అంతా కూడా మిగతా ప్రాంతాల ప్రజలందరినీ కూడా, మిగతా వారందరినీ కూడా దేవుడు నూతన యెరూషలేమును నడిపిస్తాడట. ఈ నూతన యెరూషలేమునకు నడిపించేటప్పుడే ఈ యొక్క ఆటంకాలు, ఈ యొక్క ఆటంకాలు, ఈ కష్టాలు, ఈ బాధలు అన్నీ కూడా వచ్చినప్పుడు దేవుడు ఈ యొక్క ఎత్తుపల్లాలను తొలగిస్తారన్న తమ ప్రజలకు. ప్రియ సహోదరి సహోదరులరా, మరి రెండో వారముగా మనం రెండవ క్యాండిల్ను మనము ఈరోజు వెలిగిస్తూ ఉన్నాము. ఈ రెండో క్యాండిల్ అర్థం ఏంటి ప్రియ సహోదరి సహోదరులరా? శాంతి అని అర్థము. ఈ శాంతి మరి మన కుటుంబాలలో ఉందా? ఈ శాంతి సమాధానం మన యొక్క ఆలయాలలో ఉందా? ఈ శాంతి సమాధానము మన సంఘములో ఉందా? ఈ శాంతి సమాధానం మన ప్రదేశాలలో, మన దేశాలలో ఉందా? ఈరోజు గమనిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, శాంతికరుడైన రాజు ఈ యొక్క లోకానికి రాబోతూ ఉన్నాడు. ఈ శాంతికరుడైన రాజు యొక్క లోకానికి రాబోతున్న ముందు మనము ఈ యొక్క ప్రదేశాన్ని ఒక శాంతి నిలయముగా మార్చుకోగలుగుతున్నామా? ఇప్పుడు చూస్తే ప్రియ సహోదరి సహోదరులారా, దేశాలు దేశాలు యుద్ధాలు తలపిస్తూ ఉన్నాయి. అనేక మంది చిన్న పిల్లలు తమ జీవితాలను పోగొట్టుకుంటున్నారు, అమాయకులు తమ జీవితాలను పోగొట్టుకుంటూ ఉన్నారు. ఎక్కడ శాంతి, ఎక్కడ సమాధానం, ఎక్కడ ఈ ఐక్యత? దీనిని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరులారా.